చైతన్య కళాశాల యాజమాన్యంని ఇసుమంతైనా కదిలించని తల్లిదండ్రుల గుండెకోత. విశాఖపట్నం మధురవాడ కొమ్మాది గ్రామంలో గల చైతన్య ఇంజనీరింగ్ కళాశాల గత గురువారం రాత్రి రూపశ్రీ పంతొమ్మిది సంవత్సరాల విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. ఇప్పటి వరకు కేసులో పురోగతి లేకపోవడంతో సోమవారం తల్లిదండ్రులు, బంధువులు, స్థానిక మహిళా సంఘాలు, ఎస్ఎఫ్ఐ, ఏబీవీపీ, హ్యూమన్ రైట్స్ సంఘం ప్రతినిధులతో కలిసి కాలేజీ ముఖద్వారం వద్ద ధర్నాకి దిగారు. పోలీసులు ఆందోళనకారులను బయటకు నెట్టే ప్రయత్నంలో వీరి మధ్య కొద్దిపాటి ఘర్షణ వాతావరణం నెలకొంది. అనంతరం పోలీసులు యాజమాన్యంకి నచ్చచెప్పటంతో సంఘాల నాయకులు ఈ సంఘటనపై పలు అంశాలపై వివరణ కోరగా తప్పంతా మృత విద్యార్థినిపై నెట్టేందుకు యాజమాన్యం ప్రయత్నించింది. పదే పదే పోలీస్ ఎంక్వైరీ పెండింగ్ బూచి చూపి తప్పించుకో చూశారు. మృతురాలికి యాజమాన్యం న్యాయం చేసేందుకు ఎంతవరకైనా వెళ్తామని వారు హెచ్చరించారు. ఉన్నత చదువులు చదివి తమకు అండగా ఉండగలదనే కూతురు బలవన్మరణాన్ని పేద తల్లిదండ్రులు జీర్ణించుకోలేకపోతున్నారని కన్నీరు మున్నీరు అవుతుండడం అక్కడి వారి హృదయాలను ద్రవింపచేసింది. పరిస్థితి అదుపు తప్పటంతో పీఎం పాలెం సీఐ రామకృష్ణ హుటాహుటినా చేరుకుని ఇరు వర్గాలను శాంతింపజేశారు. నిందితులు ఎంత పెద్దవారైనా వదిలిపెట్టమని మరియు వచ్చే ఇరవై నాలుగు గంటల్లో దర్యాప్తు పూర్తి చేసి తగిన యాక్షన్ తీసుకుంటామని తల్లిదండ్రులకు, విద్యార్థి సంఘాలకు భరోసా ఇచ్చారు. అయితే యాజమాన్యం మాత్రం ఇవేమీ తమకు పట్టనట్లు, తమకు ఏ సంబంధం లేనట్లు వ్యవహరిస్తుండడం పట్ల పలు విమర్శలకు దారితీస్తుండడం గమనార్హం. ఈ ఆందోళనలో జాతీయ మానవ హక్కుల కో కన్వీనర్ పూడిపెద్ది శర్మ, విశాఖ జిల్లా అధ్యక్షులు మాడెం రామకృష్ణ, బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా నాయకురాలు పల్లి మాధవీలత, ధార్మిక cell co convener Phani Phanindra repeat ధార్మిక సెల్ కో కన్వీనర్ ఫణీంద్ర, జనజాగృతి అధ్యక్షులు వాసు, ఏబీవీపీ ఆర్గనైజింగ్ సెక్రటరీ సాయి మరియు ఇతర విద్యార్థి నాయకులు పాల్గొన్నారు.
కాలేజీ ఒక ఇన్సిడెంట్ జరిగింది. అందులో భాగంగా section three nought five, three fifty four A and C and five nought six I P C కింద మరియు section twelve and eleven eleven thirty twelve కింద పోక్సో కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మరియు అందులో section four read with seven clause two ప్రకారం ప్రొహిబిషన్ ఆఫ్ ర్యాగింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేశాము. దర్యాప్తు చేస్తున్నాము. టెక్నికల్ ఎవిడెన్స్ కూడా సంపాదిస్తున్నాము. దాని ప్రకారము చట్టపరమైన చర్యలన్నీ కూడా ఎవరైతే బాధ్యులు ఉన్నారో అందరి మీద కూడా ఖచ్చితంగా తీసుకుంటామండి. దీన్ని సిపి గారు, డీసీపీ సారు, ఏసీపీ గారు స్వయంగా క్లోజ్ మానిటర్ చేస్తున్నారు. దాని తగ్గట్టు దర్యాప్తులో భాగంగా చాలామంది చాలా టీములు పెట్టారు. ఆ టీమ్స్ అన్ని పనిచేస్తున్నాయి. ఉం?
విత్ ఇన్ the twenty four అవర్స్లో స్టింగ్ అండ్ యాక్షన్ అంటూ కూడా ఉంటుందండి బాధితుల మీద.
కాలేజ్ యాజమాన్యం ఏం చెప్తుందంటే ఆ చాట్ అంతా అబద్ధం అని చెప్తుంది చెప్తున్నారు. ఈ వీళ్ళు ఏంటంటే అదే ఎవిడెన్స్ కింద తీసుకుంటారు, పరిగణించి తీసుకుంటారు.
ఒక వాట్సాప్ చాటింగ్ అనేది అబద్ధం చెప్పడానికి కూడా ఎవరికి రైట్ ఉండదు అనేది టెక్నికల్ ఎవిడెన్స్. అది టెక్నికల్ దాన్ని ప్రూవ్ చేయొచ్చు, నిజం అబద్ధం అన్నది. దాని తగ్గట్టు ఎవిడెన్స్ అన్నీ కూడా దర్యాప్తులో భాగంగా కలెక్ట్ చేస్తామండి.
వచ్చారు, మనం వచ్చారు కదండి, వచ్చారు. ఆ సార్ వచ్చారు, వెనకాతల సార్.
నేను ఫణీంద్రన్ సార్, బీజేపీ స్టేట్ లీడర్ని. ఈవిడ ఎస్సీ లీడర్, ఈయన వాసు స్టేట్. ఇప్పుడు మీరు జరిగిందంతా మీకు తెలుసు, వాస్తవాలు తెలుసు. మీరు ఒకసారి చెప్పేస్తే దాని ప్రకారం
ఏం చెప్పమంటారు? పోలీస్ ఎంక్వైరీ అవుతుంది సార్, అది ఎంక్వైరీ అవుతుంటే మనం ఏం కామెంట్ చేయలేము.
Sir, sir sir ఒక విషయం
first thing కావాలని మేనేజ్మెంట్ మాత్రం ఏది నిర్లక్ష్యం లేదు. ఇది ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ కాలేజ్ ఇది.
సార్, ఇంత ముందు కూడా జరిగింది ఒకటి.
ఇంత ముందు ఇష్యూ ఉంది అమ్మాయికి.
కామప్ చేశారు.
లేదు, అది అది పొరపాటు. అలా పొరపాటు నేను మాట్లాడేదేం లేదు. ఇంకా మీరు మీరు ఫాల్స్ ఎలిగేషన్ చేస్తే నేనే మాట్లాడేది లేదు.
సార్ వినడానికి ఏమైంది?
It's a false allegation.
అంత బాధపడిపోతున్నారు.
ఫాల్స్ అంటే ఫాల్స్.
వినడానికి ఏమైపోయింది? జడ్జా?
నేను ఆ, మీరేం
మీరేమైనా జడ్జా? మీరేమైనా జడ్జా సార్?
అది కాదండి, కమిటీ చేశారు.
మీరేం జడ్జి కాదు కదా? వినడానికి ఏమైంది?
విచారణ కమిటీ చేశారంటే జరిపించాలా?
మీరేం జడ్జా?
మీ మాట
మీరేం జడ్జా?
హలో.
ఆ, మీరేమైనా జడ్జా?
అనకండి, ఫాల్స్ అని ఎవరు తెలిసారు? ఫాల్స్ అని
మీరు జడ్జా?
ఎవరు భానుప్రవీణ్ గారు? భానుప్రవీణ్ గారు ఎవరు అండి?
మీరేమైనా జడ్జా?
ఎవరు ఇక్కడ? హెచ్ఓడి ఎవరు ఇక్కడ?
ఎవరు
ఆ ఇష్టం వచ్చిన మీడియాతో మాట్లాడి ఆ, ఆమె మార్కులు తక్కువ వస్తే మార్కులు తక్కువ వస్తే ఏంటండి?
స్టేట్మెంట్
అలా కాదు, ఒక్క నిమిషం. ఒక్క- ఒక్క- ఒక్క ప్రశ్నకి జవాబు చెప్పు.
విద్యార్థులు మార్కులు తక్కువ వస్తే ఎందుకని ఇవన్నీ మీకు?
అయ్యా, ఇచ్చినటువంటి స్పీచ్ మన దగ్గర ఉంది.
అమ్మాయి ఇక్కడికి వచ్చే చదువు ఎక్కడ
పోలీస్ ఎంక్వైరీ తేలుతాయి ఫోన్ డేటా ఎవరు మేము ఎవరు చూడలేదు.
ఆ అమ్మాయి కానీ అమ్మాయి ఎందుకు చనిపోయింది అనుకోండి. మీ ఒపీనియన్ చెప్పండి. ఎందుకంటే అమ్మాయి టూ ఇయర్స్ నుంచి మీ దగ్గర ఉంటుంది అంటున్నారు.
No, no, one
మీకు భయం లేకపోతే స్టూడెంట్స్ అందరు ప్రొటెక్ట్ చేయడానికి వెయ్యి ఇరవై ఐదు మంది గ్రూప్ తయారైతే మీ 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 వాళ్ళు వెళ్ళి, మీ హెచ్ఓడీలు వెళ్ళి బ్రెయిన్ వాష్ చేశారు.
అగో, ఆయన ఆ మాస్టర్. ఆయన వచ్చి చూస్తాను ఎలా పంపిస్తారో, అలా మీరు వస్తే జాగ్రత్త అని చెప్పారు.
యాజ్ ఏ
ఆయన వచ్చారు. ఆయన వచ్చారు.
యాజ్ ఏ ఫ్యాకల్టీ మా బాధ్యత.
ఫస్ట్ మీరు క్లోజ్ అయిపోతే టైం ఇస్తే ఐదు నిమిషాలు పని అయిపోతుంది. మాకు రైట్ లేదా సార్ రావడానికి? మాకు రైట్ లేదా సార్ రావడానికి? మేము డిస్టర్బ్ చేయమండి, మేము డిస్టర్బ్ చేయండి, మేము గొడవ పెట్టుకోము. మేము చెప్పాల్సి మేము చెప్పాల్సింది మేము చెప్పాము.
అనవసరంగా ఇష్యూ చేయొద్దు.
మేము ఇష్యూ ఎందుకు చేస్తాం? మేము చేస్తాం సార్, ఇష్యూ ఇష్యూ చేయడం లేదు. మేమేం మాట్లాడము, సైలెంట్ గా ఉంటాం. మేమేం మాట్లాడము.
వినయ్య.
ఆ, అది సీసీ ఫుటేజ్ తీయాలి.
బాబు బాబు ఒక్కరు మాట్లాడండి.
డివిఆర్ మొత్తం సీజ్ చేస్తాం.
ఏ, ఏం చేస్తున్నారండి మరి? అది అది అడగరా మీరు? వాళ్ళు ఏం చెబితే అదే నేడు అడుగుతారు మీరు. ఫ్యాకల్టీ ఏదో అంటున్నారు మీరు చూడండి.
ఫ్యాకల్టీలో ఉన్న వాళ్ళందరూ.
మీరే చెక్ చేసి చూడండి, ఇది ఎలాగొచ్చిన మెసేజ్ ఎవరు పెట్టిందో చెక్ చేయించండి, పోనీ తెలుస్తుంది అదైనా.
దీనికి ఫుల్ గా మేము పాజిటివ్ ఉన్నా చేస్తాం. నేనే కాదా, సిపి గారు ఉన్నారు వీళ్ళ తరపునే. ఏం చెప్పారు మీకు సిపి గారు? సార్ చాంబర్ లో కూర్చుని మాట్లాడి ఏం చెప్పారు? అన్ని చేస్తాం, ఈ రోజే స్టార్ట్ ఈ రోజే స్టార్ట్ అవుతుంది.
తల్లిదండ్రులు ఎందుకు వచ్చారంటే ఆ స్పాట్
బాబు నేను చూపిస్తాను, నువ్వు నాది బాధ్యత, నేను చూపిస్తాను, నేను చూపిస్తాను, నేను చూపించే బాధ్యత నాది.
మేము మీకు ఆర్గ్యుమెంట్ చేయం సార్.
నేను చూపించే బాధ్యత
మేము మీకు వ్యతిరేకం కాదు, మేము మీకు ఆర్గ్యుమెంట్.